ప్రియమైన భవన నిర్మాణ కార్మిక సోదరి సోదరులారా, భవన నిర్మాణ కార్మిక రాష్ట్ర నాలుగవ మహాసభ సందర్భంగా ఏర్పాటు చేస్తున్నటువంటి బహిరంగ సభకు ముఖ్యంగా రాష్ట్ర నలుమూలల నుండి వచ్చినటువంటి ప్రతినిధులు, దాంతోపాటు కార్మికులు కదిలి వచ్చి దీన్ని జయప్రదం చేస్తున్న సందర్భంగా మీకు అందరికీ రాష్ట్ర సమితి తరపు నుంచి ప్రత్యేకంగా అభిప్రాయాలు తెలియజేస్తూ, దీని నిర్వహణలో రంగారెడ్డి జిల్లా AITUC భవన నిర్మాణ కార్మిక సంఘం ప్రముఖ పాత్ర వహించి దీని బహిరంగ సభకు అధ్యక్షత వహించిన కామ్రేడ్ ఆహ్వాన సంఘ అధ్యక్షులు పర్వతాలు గారు, అదేవిధంగా కార్మిక వర్గానికి ఎన్నుదన్నుగా ఉంది భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ నారాయణ గారు ఉత్తేజకరమైన సందేశం ఇచ్చి భవిష్యత్తులో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలపైన కార్మిక వర్గం పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునివ్వటం, దాంతోపాటు మనం ముఖ్యంగా మనం మాట్లాడే టైం లేదు కాబట్టి పది గంటల నుంచి ఒంటి గంట వరకు ఎండలు తీవ్రంగా ఉన్నాయి. అయినా సరే మీరు వివిధ ప్రాంతాల నుంచి కొంచెం దూర ప్రాంతానికి వచ్చిన వాళ్ళు ఇప్పుడిప్పుడే ఆలస్యంగా వచ్చారు. మనకు మూడు గంటలకు ప్రతుల సభ అనుకున్నాం కాబట్టి జిల్లాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, జిల్లా కార్యదర్శులు, ప్రతినిధుల లిస్టు, మనం పెట్టుకున్నటువంటి ప్రతినిధుల లిస్టు, దాన్ని డెలిగేట్ ఫీజును లెక్క కట్టించి లిస్ట్ రాసి ఇక్కడ ఆహ్వాన సంఘానికి అందజేయాలి. అందజేస్తే మన మీకు కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే టైం లేదు. ఇవ్వతే రెండోది రెండే విషయాలు. ఈ మహాసభలో గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అనుసరిస్తున్నటువంటి విధానాలపైన ఉద్యమిస్తూ వచ్చారు. నేడు అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు చేసింది. కానీ వాగ్దానాల్లో ముఖ్యంగా సంఘ రంగంలో పనిచేస్తున్న కార్మిక వర్గాన్ని, అదేవిధంగా డెబ్బై నాలుగు షెడ్యూల్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ ఉన్న కార్మికులకు కనీస వేతనాలే కానీ పోరాడి సాధించుకున్నటువంటి భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డును నిర్వీర్యం చేసిగా ఉన్నది. నీకు తెలిసి తోపేరు నరసింహ గారు చెప్పారు, రెండు వేల పద్దెనిమిదిలో నాయిని నరసింహారెడ్డి లేబర్ మినిస్టర్ గారు చనిపోయిన తర్వాత ఆయన చైర్మన్ గా ఉండే నాటి నుంచి ఈనాటి వరకు కూడా సంక్షేమ బోర్డుకు పాలక మండలి లేదు. ఈ ప్రభుత్వం వచ్చి కూడా పదిహేను మాసాలైనప్పటికీ సంక్షేమ బోర్డుకు పాలక మండలి లేదు. నిధులను ఇష్టం వచ్చిగా చేస్తున్నారు.
గతంలో జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతుంది. కాబట్టి మనం భవిష్యత్తులో దీని మీద ఈ మహాసభ పిలుపు రాబోతుంది. ఎందుకంటే చాలా మంది వచ్చారు కాబట్టి భవిష్యత్తులో మనం జూన్లో ఒక పెద్ద ఎత్తున దీని ప్రభుత్వ విధానాల మీద, అనుసరించే కార్మిక వ్యతిరేక విధానం మీద మే ఇరవై తారీఖు రెండు ఇరవై తారీఖు నాడు దేశవ్యాప్తంగా జరిగే కార్మిక ప్రదర్శనలో భాగంగా నిరసన ఆందోళనలో భాగంగా మొత్తం మీద ఇరవై మే ఇరవైని జయప్రదం చేస్తూ జూన్లో ఒకటి కార్యక్రమాన్ని మాత్రం బీఓసి చట్టాన్ని అమలు చేయడము, తీర్మానాలు అమలు చేయడం ఒక కార్యక్రమాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదనేది ఈ సందర్భంగా గుర్తు చేస్తూ భవిష్యత్తులో మనం మరిన్ని ఉద్యమాలకు సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వచ్చినటువంటి వాళ్ళకందరికీ కూడా నేను మొదటే చెప్పినటువంటి ఆ డెలిగేషన్ వగైరా ఏర్పాటు చేసుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసే వరకు రేపు సాయంత్రం వరకు కూడా ఉండాల్సిన అవసరం ఉందని కోరుతూ మీకందరికీ ప్రత్యేకంగా విప్లవం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై.